ఈరోజు ఇంకొక పక్కన దిశ, ఈరోజు చాలా రాష్ట్రాలు ఉన్నాయి. నెక్స్ట్, ఈ రాష్ట్రాలను మీరు ఒకసారి చూస్తే కొన్ని రాష్ట్రాల్లో ఇంత మునుపు చెప్పినట్లు అధ్యక్ష ఎస్సీలు 11 లక్షల అధ్యక్ష. అది ఇంకొక పక్కన అధ్యక్ష, ఈరోజు మీరు ఒకసారి చూస్తే ఏపీ హైలైట్స్ అంతా కూడా మనం చూసినప్పుడు ఆంధ్ర 6,000, హెల్త్ పెన్షన్ ఒకటి 10,000, బెడ్ రిడన్ 15,000. అధ్యక్ష చూసిన తర్వాత 27 స్టేట్స్ మీరు చూడండి అధ్యక్ష. హర్యానా 2,500, 2,500 అన్ని. తెలంగాణ 2,016, ఒక్క డిజేబుల్ మాత్రం 4,016. కేరళ 1,600, 1,400, 1,400. సిక్కిం 1,500, 2,000, 2,000. ఉత్తరాఖండ్ 15,000, 1,500, 1,200, 1,200. బెంగాల్ 1,000, 1,000, 1,000 రూపాయలు 3. మహారాష్ట్ర 3. మహారాష్ట్ర అధ్యక్ష అన్ని రాష్ట్రాల కంటే అతిపెద్ద ఆర్థిక వ్యవస్థ, ఫైనాన్షియల్ క్యాపిటల్ ఆఫ్ ఇండియా. కొంచెం ఏసీ తగ్గించింది. అదే మాదిరిగా అధ్యక్ష తమిళనాడు అధ్యక్ష ఫైనాన్షియల్గా స్ట్రాంగ్గా ఉండే రాష్ట్రం మీరు చూస్తే 1,000 రూపాయలు, 1,000 రూపాయలు, 1,000 రూపాయలు. జార్ఖండ్ 1,000 రూపాయలు, 1,000 రూపాయలు, 1,500. త్రిపుర 1,000, 1,000, 1,000 రూపాయలు. గోవా 1,000 రూపాయలు అన్నింటిలో. హిమాచల్ ప్రదేశ్ 850, 1,000, 1,000. రాజస్థాన్ 750, 500, 750. పంజాబ్ 750, 750, 800. గుజరాత్ 750, 1,250, 600. కర్ణాటక 600, 600, 600. మధ్యప్రదేశ్ దేశ 600. ఉత్తరప్రదేశ్ 500, 500. ఒరిస్సా 500, 500. మేఘాలయ 500 మూడు కూడా. బీహార్ 400. ఛత్తీస్గఢ్ 350, 350, 500. మిజోరాం 350, 350, 350. నాగాలాండ్ 300, 300, 300. అస్సాం 250, 300, 300. మణిపూర్ 200, 300, 300. ఇది ఒక్కసారి చూసిన తర్వాత దిశ ఇది ఒక చరిత్ర. 32,143 కోట్ల రూపాయలు ప్రతి నెల మొదటి తారీఖున పేదలకు డీబీటీ నేరుగా ఇంటి దగ్గర డబ్బులు ఇచ్చే వ్యవస్థ ఏర్పాటు చేసిన ఏకైక ప్రభుత్వం కూటమి ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ అని చెప్పి కూడా మరొక్కసారి విజ్ఞప్తి చేస్తున్నా. మన తర్వాత దిశ కేరళ 8.